తక్షణమే ప్రమోషనల్ ప్రక్రియను ప్రారంభించాలి తక్షణమే నౌషల్ ఇంక్రిమెంట్లనుించాలి తక్షణమే నౌషల్ ఇంక్రిమెంట్లనుించాలి తక్షణమే ప్రమోషనల్ ఛానల్ ను వెంటనే తక్షణమే ప్రమోషన్ ఛానల్ వెంటనే తక్షణమే ప్రమోషన్ ఛానల్ వెంటనే కల్పించాలి ఇంక్రిమెంట్స్ ను వెంటనే కల్పించాలి నౌషల్ ఇంక్రిమెంట్స్ ను వెంటనే కల్పించాలి ఇంక్రిమెంట్స్ ను వెంటనే కల్పించాలి ఇంక్రిమెంట్స్ ను వెంటనే కల్పించాలి నౌషల్

రాష్ట్ర ప్రభుత్వం బదిలీల ప్రక్రియలో భాగంగా జీవో నెంబర్ ఐదును తీసుకుని వచ్చింది దీంతో సొంత మండలాల్లో ఉండకూడదు అనేటువంటి నిబంధన తీసుకురావడం వల్ల చాలామంది ఉద్యోగులు తీవ్రమైన ఆందోళనకు చెందుతున్నారు రెండవ అంశం ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు సంబంధించి గందరగోళ పరిస్థితి ఏర్పడే విధంగా చేసింది మొట్టమొదటగా రేషనైజేషన్ ప్రక్రియ అనేటువంటిది మొదలుపెట్టింది ఈ రేషనైజేషన్ ప్రక్రియ వల్ల దీనికి విధి విధానాలు ఖరారు చేయకుండా కేవలం రేషనైజేషన్ చేస్తున్నామని చెప్పేసి కొన్ని పేర్లు ప్రకటించేసి వారికి వదిలేసింది ఇప్పుడు రేషనలైజేషన్ చేసిన తర్వాత ఆ మిగిలి ఆ ఉద్యోగులను మీరు ఎక్కడికి పంపుతారు అనేటువంటి ప్రశ్న ఒకటి ఉత్పన్నమవుతుంది రెండోది కూడా గౌరవ మంత్రివర్యులకు మేము చేసేటువంటి విజ్ఞప్తి ఏమిటంటే మీరు రేషనైజేషన్ ప్రక్రియ చేపట్టేటువంటి ముందు ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టండి దాని తర్వాత ఎంతమంది మిగులు సిబ్బంది ఉన్నారు అనేటువంటి తెలుస్తుంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా శాఖల్లో ఖాళీలు ఏర్పడ్డాయి ఆ ఖాళీలన్నిటినీ సచివాలయ ఉద్యోగులతో భర్తీ చేసేదానికి అవకాశం ఉంది రెండోది ఆ విధమైనటువంటి ప్రక్రియ చేయడం వల్ల ప్రజలకు పరిపాలనా వ్యవస్థలో కూడా చాలా సౌకర్యాలు ప్రజలకు సౌకర్యవంతమైన పరిపాలన కల్పించడానికి అవస్కారం ఉంది ఈరోజు రేషనైజేషన్ ప్రక్రియలో మొట్టమొదటిగా నష్టపోయేది మహిళా సంరక్షణ కార్యదర్శులు రెండవది వీఆర్ఓలు వెల్ఫేర్ అసిస్టెంట్లు ప్లానింగ్ సెక్రటరీలు ఈ విధంగా చాలా అమ్యూనిటీ సెక్రటరీలు వీళ్ళందరూ కూడా చేసిన ప్రక్రియలో తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు గౌరవ మంత్రివర్యులు ఒక్కసారి ఆలోచించాలా ఎందుకంటే మా ఉద్యోగులందరితో మాట్లాడినప్పుడు నా అభిప్రాయం కాదు కానీ వాళ్ళు వాళ్ళు చెప్పేటువంటి అభిప్రాయం ఏంటంటే ఇంత మనం ఎనభై శాతానికి పైగా మంది ఉద్యోగులు కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపినందుకు మనకి ఇది మొదటి గిఫ్ట్ అంటున్నారు వాళ్ళు ఇలాంటి గిఫ్ట్ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తాను అనేటువంటిది గందరగోళంలోకి దింపకుండా దయచేసి ఈ రేషనైజేషన్ ప్రక్రియ చేపట్టే ముందే ప్రమోషన్లను ప్రకటిస్తే మిగులు సిబ్బంది ఎవరు అనేది తెలుస్తుంది ఆ విధంగా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ రెండోది సొంత మండలాల పని చేయకూడదని నిబంధనలు తీసుకొని వచ్చినారు సార్ ఒక్కసారి మీరు ఆలోచించండి సొంత మండలాల్లో పని చేయకూడదు అంటే సచివాలయ ఉద్యోగులకు ఇచ్చేటువంటి జీతం ఎంత వాళ్ళకేమైనా ఇతరమైన అలవింసి ఇస్తున్నారా వాస్తవానికి మండలాల్లో పనిచేసేటువంటి కార్యదర్శులకు వాళ్ళ పెట్రోల్ ఖర్చులు రెండు మూడు వేలు అయిపోతూ ఉన్నాయి ఈరోజు ఒక మండలం నుండి ఒక గ్రామం నుండి మండల పరిషత్కు ఒక రోజుకు రెండు మూడు సార్లు తిరగాల వాళ్ళు వాళ్ళకు సంబంధించి ఆ పెట్రోల్ ఖర్చులు డిఏడిఎలు కూడా ఇవ్వడం లేదు మీరు సొంత మండలంలోనే పని చేయకూడదని నిబంధన పెడితే వాళ్ళు ఆ జీతంతో చాలి చాలినటువంటి జీతంతో వాళ్ళు ఎలా బతుకుతారు ఇంకొకటి కూడా ఏంటంటే ఎక్కడైనా సరే ఇండ్లు రెంట్కు తీసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు ఉన్నాయి అంటే జీవితంలో దాదాపు రెంట్కే థర్టీ టు థర్టీ ఫైవ్ ఖర్చు పెడితే వాళ్ళు ఏం తినాలా వాళ్ళ పరిస్థితి ఏంది ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది తల్లిదండ్రులు అనారోగ్యంగా ఉంటే వాళ్ళని ఎవరు చూసుకుంటారు వాళ్ళ చ పిల్లల చదువు దృశ్య వీటన్నిటినీ కూడా ప్రభుత్వం ఎందుకు మరి దృష్టి పెట్టలేకపోతూ ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సొంత మండలాల్లో పనిచేయకూడదు అన్నటువంటి నిబంధన తీసేసి ప్రభుత్వం ఈ బదిలీలు చేపట్టే ముందు ప్రమోషన్లను ప్రకటించి నోసిల ఇంక్రిమెంట్ ఇస్తే నీకు ఎంతమంది సిబ్బంది మిగులుతారు ఎంతమందిని బదిలీ చేయాలనేటువంటిది ఒక అవగాహన వస్తుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ చర్యలన్నింటినీ చేయాలని చెప్పి మేము గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల తరపు నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో దశలవారి నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం అందరికీ నమస్తే అండి ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన కారణం అనేటువంటిది రేషన్ ప్రక్రియ గురించి కానీ ట్రాన్స్ఫర్స్ గురించి కానీ ఇంతవరకు మేము మాట్లాడుతూ రావడం జరిగింది మరి ముఖ్యంగా మేమైతే మహిళా పోలీసుల గురించి చాలా స్పష్ట అస్పష్టతమైనటువంటి ఉన్నాయి వాటి గురించి మాట్లాడడానికి వచ్చాము ఇప్పుడైతే వార్డు టు వార్డు ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి అన్నారు కానీ మహిళా పోలీసులు గ్రామాల్లో అంటే మండలం పరిధిలో కూడా పనిచేస్తున్నారు మరి వారి పరిస్థితి ఏమిటనేది ఒక స్పష్టత ఇస్తే చాలా బాగుంటుంది అంతేకాకుండా ఈ ట్రాన్స్ఫర్స్ విషయంలో చాలా అవకతవకలు కానీ అంటే క్లారిటీగా లేను అవి కూడా కొంచెం క్లియర్గా గైడెన్స్ ఇస్తే చాలా బాగుంటుంది ముఖ్యంగా మహిళా పోలీసులకి నో ఎస్ అనేటువంటివి ఇరేషనేషన్ ప్రక్రియలో చాలా నష్టపోతున్నారు మిగిలిన సెక్రటరీస్ అందరితో కంటే కూడాను ఎస్ అనేటువంటి పొజిషన్స్ గ్రామాల్లో అయితే చాలా తక్కువగా ఉన్నాయి వార్డు పరిధిలో సగానికి కుదించేయడం జరిగింది కాబట్టి దీనివల్ల చాలామంది నష్టపోతారు దీని గురించి మాకు ఒక స్పష్టత ఇస్తే బాగుంటుంది ఎందుకంటే అందరూ స్త్రీలే ఉంటు ఉంటున్నారు కాబట్టి వీళ్ళందరూ ఫ్యామిలీస్ కావచ్చు ఇలా చాలా విషయాలు కన్సిడర్ చేసినప్పుడు నష్టం అనేటువంటిది మహిళా పోలీసులకు ఎక్కువగా ఉంటుంది ఈ విషయంపై మాకు ఒక స్పష్టమైన నిర్ణయం అనేది తెలియజేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం నమస్తే రేషనలైజేషన్ ప్రక్రియలో భాగంగా ప్లానింగ్ సెక్రటరీస్ అమెంటరీ సెక్రటరీస్ విఆర్ఓస్ మహిళా పోలీసులు పల్లెలలో వచ్చేసి విలేజ్ అగ్రికల్చర్ అస్టెంట్స్ వెటర్నీ చాలా చాలామందికి రేషనలైజ్ భాగంగా ఉండే సచివాలయాలు సుగానికి కుదించడం జరిగినది ఇందువల్ల సుగం ఉద్యోగులు మిగులు ఉద్యోగులుగా చూపించడం జరుగుతున్నది ఈ మిగులు ఉద్యోగులను ఏ విధంగా వాళ్ళను అకామిడేట్ చేస్తారా అనే విషయాన్ని స్పష్టత ఇవ్వలేదు ఆ విధంగా స్పష్టత ఇవ్వలేదు కాబట్టి మనం ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నాము ఈ స్వస్థ తీర్చేదానికి వారి మాతృశాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్లకు వాళ్ళను పంపించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ మరియు ఈరోజు గవర్నమెంటు విజయవాడలో సో మొదటి ఏడాది పూర్తయిందని సుపరిపాలన దినోత్సవాన్ని జరుపుకుంటుంది ఆ ఉద్యోగులు కూడా బాగుండి వాళ్ళు కూడా సుపరిపాలన దినోత్సవం జరుపుకోవాల్సిందిగా ప్రభుత్వం గుర్తించి మా సమస్యలను గుర్తెరిగి అన్నిటినీ పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము అదేవిధంగా ప్రమోషన్ ఛానల్ను సర్వీస్ రూల్స్ చాలా డిపార్ట్మెంట్లకి ఇంకా క్రియేట్ చేయలేదు ఆ సర్వీస్ రూల్స్కి సంబంధించిన విషయాలను వెంటనే అన్ని డిపార్ట్మెంట్లకు సర్వీస్ రూల్స్ను కేటాయించి మరియు ప్రమోషన్ ఛానల్స్ను కల్పించి ప్రమోషన్స్ని ఇవ్వడం ద్వారా మిగిలిన ఉద్యోగుల సమస్య కూడా తీరి వారిని ఏ విధంగా అకామడేట్ చేయాలో గవర్నమెంట్కు ఒక ఒక పరిస్థితి నెలకొల్ని ఉంది కావున వాళ్ళందరినీ ఇది నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ఒక ప్రతిపాదన ఫస్ట్ నుంచి చేస్తున్నాము వాటిని కూడా గవర్నమెంట్ సానుకూలంగా స్పందించి మా వెంటనే వాటిని రిలీజ్ చేసి అందరికీ ఇంక్రిమెంట్స్ కల్పించాలని కోరుతున్నాము అదేవిధంగా ప్లానింగ్ సెక్రటరీస్ అమెంట్రీ సెక్రటరీ సంబంధించి జీవో నెంబర్ రెండు వందల ఎనభై ఆరులో చెప్పిన విధంగా టెక్నికల్ పేస్కేల్ని అమలు చేయవలసిందిగా కూడా మేము అందరి తరఫున కోరుతో కోరడమైనది